హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Radhamma vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఆకాకరండి. వీటిని ఆకాకర అని అంటారు, బోడకాకర అని అంటారు, అడవి కాకర అని అంటారు. మీకేమైనా పేర్లు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అడవి కాకర అప్పట్లో ఓన్లీ అడవిల్లోనే కాసేదంటండి ఎక్కువగా. ఆ తర్వాత ఇంకా రైతులు వీటి వల్ల ఉపయోగాలు తెలుసుకుని మనం కూడా పండించవచ్చు అని తెలిసి ఆ విత్తనాలు ఏదైతే ఉన్నాయో అవి తెచ్చి పండించడం స్టార్ట్ చేశారు. దీనికి పర్టికులర్గా టైం ఉంటుందండి. మనం మార్చ్ ఎండింగ్ నుంచి ఏప్రిల్ స్టార్టింగ్ ఆ టైంలో పెడతాము. మనం విత్తనం పెట్టిన 2 months 15 డేస్కి మన చేతికి కాపు అన్నది వస్తుంది. ఇక్కడ మనదైతే పందిరి ఎక్కిందండి. మొత్తం అల్లుకోవడానికి ఇంకా టైం పడుతుంది. చిన్న చిన్న పిందెలు అయితే వచ్చాయి. ఇది లాస్ట్ ఇయర్ మేము ఒక పందిరి అడవి కాకర పెట్టాము. అవి పండిపోయిన ఉంటాయి కదండి, ఆ కాయల్లోంచి విత్తనాలు తీసుకుని ఈ ఇయర్ ఒక పందిరి పెట్టాము. అది కాకుండా ఒక 2 పందిర్ల వరకు కేజీ 1000 రూపాయలు పడిందండి విత్తనాలు. అవి తీసుకుని మిగతా 2 పందిర్లు పెట్టాను. అవి నెక్స్ట్ వీడియోలో నేను మీకు అప్డేట్ చేస్తాను. ఇందులో మనకి ఆడవే కాకుండా మగ చెట్లు అని ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మగ చెట్లు అంటారు. దీనివల్ల మనకి ఎలాంటి కాయలు అవి కాయవు, కానీ కడికి 1 లేదా 2 ఉంచుకుని మిగతా మనం పీకేస్తాం అన్నమాట. ఒక రైతు విత్తనం పెట్టిన దగ్గర నుంచి ఆ రైతు ఆశపడడానికి ఏం ఉండదండి. కరెక్ట్ టైంకి వర్షం పడాలి, కరెక్ట్ టైంకి నీరు ఉండాలి, ఇవన్నీ కరెక్ట్ టైంకి ఉంటేనే ఆ రైతు ఆ కాపు వచ్చేంత వరకు కూడా దాని మీద ఆశ పెట్టుకోవడానికి ఉండదు. ఇలా మనదైతే ఈ పందిరి ఎక్కిందండి. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో మనకి 300 నుంచి 350 వరకు ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు ఎక్కడైనా రాళ్ల వర్షం చూస్తుంటారు కానీ నేరేడు పళ్ళ వర్షం చూసుండరు. ఇది మన చెట్టుకి ఈ ఇయర్ నేరేడు పళ్ళు వచ్చాయండి. అలా ఎవరు వచ్చినా సరే తెంపుకుని వెళ్తూ ఉంటారు.